ఈ మధ్య కాలంలో ఐయుజిఆర్ బేబీస్ అంటే ఇంట్రాయూట్రైన్ గ్రోత్ రిటార్డేషన్ బేబీస్ చాలా కామన్గా చూస్తూ ఉన్నాం అనమాట. అంటే లోపల మదర్ కడుపులో బేబీ వెయిట్ అనేది పెద్దగా పెరగదనమాట. 9 నెలలు వచ్చినా కూడా బేబీ 1 kg 1.2 kg ఉండడాన్ని 9 పడిన తర్వాత మనకి 2 కిలోల దాకా వెయిట్ ఉండాలన్నమాట. సో 1 kg 1.2 kg ఇలా ఉండడాన్ని ఇంట్రాయూట్రైన్ గ్రోత్ రిటార్డేషన్ అంటాం. అంటే బరువు తక్కువగా ఉన్న పిల్లలు అనమాట. సో ఇలా బరువు తక్కువగా ఉన్న పిల్లలు ఏదైనా డైట్ తీసుకుంటే బరువు పెరుగుతారా మేడం అని అందరూ అడుగుతూ ఉంటారు. ఎస్, సమ్ చేంజెస్ డైట్లో చేయడం వల్ల ఖచ్చితంగా బరువు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. కొన్ని రకాల ఫుడ్ తీసుకోవాలి, కొన్ని రకాల ఫుడ్ మదర్ అవాయిడ్ చేయడం వల్ల ఏదైతే ఐయుజిఆర్ అనేది ఉందో అది దాన్ని మనం ఓవర్కమ్ చేయొచ్చు. సో ఫుడ్లో మెయిన్గా మదర్కి ఎక్కువగా ప్రోటీన్ రిచ్ డైట్ ఇవ్వాలి. ఈ టైంలో వెయిట్ పెరగాలి, బేబీ వెయిట్ హెల్దీగా రావాలి అని అంటే protein rich diet and carbohydrate rich diet మదర్లో ఉండాలి. అంటే ఎక్కువగా ఎగ్స్ మార్నింగ్ ఈవినింగ్ ఎగ్ తీసుకోవాలి అండ్ మొలకలు తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ బాదాము, కాజు, పిస్తా ఇలాంటివన్నీ ఖచ్చితంగా డైలీ మదర్ తీసుకోవాలి. దాంతోపాటు పొద్దున సాయంత్రము ఒక్కొక్క గ్లాస్ పాలు తాగాలి, మధ్యలో మజ్జిగ, లిక్విడ్స్ ఖచ్చితంగా వాటర్ 4 to 5 litres minimum ఖచ్చితంగా తీసుకోవాలి. దానితో పాటు తల్లి స్ట్రెస్, టెన్షన్స్ పక్కన పెట్టేసి అయ్యో నా బేబీ బరువు తగ్గిపోతుంది ఎలా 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 అని ఇంకా టెన్షన్ తీసుకుంటే ఇంకా ప్రాబ్లం ఎక్కువై తల్లిలో బీపీ ఎక్కువై బేబీ ఇంకా బరువు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ టెన్షన్లన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా మెడిటేషను, యోగా చేసుకుంటూ సంతోషంగా తల్లి ఉంటూ ఇలాంటి హెల్దీ న్యూట్రిషియస్ డైట్ కనుక తను ఫాలో అవుతే ఖచ్చితంగా తన బేబీ బరువు ఇంప్రూవ్ అవుతుంది. తన బేబీ బరువు ఐయుజిఆర్ బేబీస్ డెలివరీ టైంలో 1.8 2 kg వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం లేదు మనము. సో మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడకుండా healthy diet తీసుకోండి. Junk food and cool drinks, outside food, heavy spicy food, cool drinks, alcohol, smoking ఇలాంటివి ఎలాంటి అలవాట్లున్నా అవన్నీ కూడా ఈ లాస్ట్ 9 నెలలు ఆపేసుకోవాలి. జంక్ ఫుడ్ జోలికి అస్సలు వెళ్ళొద్దు, ఆయిలీ ఫుడ్ జోలికి వెళ్ళొద్దు అండ్ ఎక్కువగా స్వీట్స్ తినేయొద్దు. లాస్ట్ 9 నెలల్లో ఎక్కువగా fruits, vegetable fruit salads and vegetable salads, cucumber కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, all dry fruits and all legumes mother డైట్లో గనక ఇన్వాల్వ్ అవుతే దానితో పాటు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన అన్ని మెడిసిన్స్ కూడా క్రమం తప్పకుండా ఖచ్చితంగా వాడుకుంటే బేబీ ఖచ్చితంగా వెయిట్ ఇంప్రూవ్ అవుతుంది. So don't worry, be strong. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.